ఏమైంది? ఏమైంది చిట్టి? ఏంది? ఏంటి?
నాన్న.
నాన్న కావాలా? నాన్న ఆఫీస్ వెళ్ళిండే. ఓకే, నాన్న ఫోన్ చేసిండా? ఏం మాట్లాడినావు?
నాన్న.
ఓకే నాన్న అన్నావా? ఇంకేమన్నా?
తాతకితవా?
చాక్లెటా? చాక్లెట్ తినకూడదు కదా.
తింటా.
ఈరోజు ఎన్ని తిన్నావు మొత్తం చాక్లెట్? చాక్లెట్ అక్కడెక్కడ ఉంది? ఇంట్లో ఉంది. రా లోపలికి వెళ్దాం రా. ఈరోజు ఎన్ని తిన్నావు చెప్పు చాక్లెట్స్?
కావాలి. నాకు తాత కావాలి.
చాక్లెట్ కావాలా? ఏ కలర్ కావాలి?
గ్రీన్ కావాలి.
గ్రీన్. ఏం కలర్ అది?
గ్రీన్.
గ్రీన్.
అది ఉన్నాయా?
ఇంకా లేవు, ఇంకా లేవు, ఇంకా లేవు.
ఉన్నాయి. అమ్మా తాతకితవా?
ఇవ్వను.
తాతకితవా?
ఆ?
తాత అమ్మా.
నీ డ్రెస్ ఏ కలర్ చెప్పు?
హలో.
ఎల్లో. మరి చాక్లెట్ ఏంటది?
హలో.
ఏమి?
గోరు కట్టేస్తావమ్మా?
గోర్లు కట్ చేయాలా? ఏమి? ఎందుకు?
నాకు గోళ్ళు ఉన్నాయి, గీతున్నా.
గోర్లు ఉన్నాయా? గీస్తున్నావా? కట్ చేసేదా? ఇవ్వు మరి, ఇవ్వు, నేను కట్ చేస్తా.
అదిగో.
ఎందుకు డోర్ వేసినావు?
అత్తి చేస్తున్నావు.
అతి చేస్తున్నానా నేనా? ఏంది?
ఇంతకు.
ఇంట్లోకి రావాలా? మరి తలుపేసావు కదా.
దా.
సారీ చెప్పు, మళ్ళీ చెప్పు.
దాది. దాది.
వస్తా. ఏంటి?
అవ్వా దూతితవా?
ఇప్పుడే కదా చాక్లెట్ తిన్నావు.
ఆకలి.
ఆకలేస్తుందా? ఆకలేస్తే అన్నం తినాలి కదా.
అమ్మ పెట్టు. అన్నం పెట్టు.
అన్నం పెట్టేదా? నువ్వు దాచి పెట్టుకుంటావా అక్కడ? దాచిపెట్టు. ఇక్కడ దాచి పెట్టుకుంటున్నావు అక్కడ? ఏం చేసినావు?
ఇంకా.
అన్నం తిన్నావా?
తెత్తా.
ఏమన్నం తిన్నావు?
తత్త. తత్త.
రసం అన్నం.
ఐదు.
ఓకే.
తాతకి.
బాబా.
ఆ?
తాతయ్యకి తల్లి బాబా.
అమ్మమ్మ చాక్లెట్ ఇస్తానిందా? ఏందది? ఎట్లుంది?
పిల్లగా ఉంది.
పుల్లగా ఉందా?
తాత.
పెయింట్ వేస్తున్నావా?
బాబు లేదు, అది దాపది బాబుకు. బాబా.
అది నీకు, అది బాబుకా? వెయ్యి ఇంకా. ఏ కలర్ అది?
గీతలేదు.
గ్రీన్. కింద వేయకూడదు, కింద వేయకూడదు. నో, పేపర్లో వేయి, పేపర్ మీద వేయాలి. ఇంకో పేపర్ ఉంది కదా, ఇదిగో ఇదిగో, దాని మీద వేయి. బెలూన్ మీద వేస్తున్నావా? ఏం వేస్తున్నావు? పెయింటా? నీ బొమ్మ వేస్తున్నావా? చూపి చూపి చూపి. ఆడుకుందామా? ఇదిగో ఆడుకోరా, పట్టుకో, క్యాచ్. దూరం వెళ్ళు, దూరం వెళ్ళు.
అదే చేతకి బలెత్తా.
చేతికి ఇవ్వాలా?
చేతకు అది ఇట్టకరా.
ఆ, ఉమ్,
అత్త. అత్త ఇట్టకరా.
ఉమ్, ఉమ్.
అత్త. అత్త ఏంటి అబ్బా అత్త అప్పుడు ఇట్ట కదా.
ఇదిగో.
చేతకు లే అబ్బా.
చేతికి ఇవ్వాలా? ఇదిగో.
어떻게?
బొట్టేది?
ఇవ్వు.